Common sand boa. Hello నమస్తే అందరికీ, జై శ్రీరామ్. మనం ఇదే కోళ్ళ షెడ్డులో 2 నెలల కింద ఒక స్నేక్ రెస్క్యూ చేసాము. మన ఛానల్ కొత్తదైనా కూడా 44,000 పోయిందంత మీ వల్లనే. ఇప్పుడు కూడా సేమ్ ఇగో స్వామి ఫోన్ చేసిండు, అదే కోళ్ళ షెడ్లోకి సేమ్ అలాంటి పామే వచ్చిందని కాల్ చేసి, ఇగో ఒక్క నిమిషం ఇట్రా, అది బయటికి వెళ్ళింది కదా. ఇగో మీరు చూడొచ్చు. నిమిషం దీన్ని బయటికి తీద్దాం. ఇగో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ కోళ్ళు దాదాపు ఎన్నో 30 కోళ్ళు ఉంటాయా? ఈ 30 కోళ్ళు అయితే ఉన్నాయి. ఇది ఇరుక్కపోయినట్టున్నది కదా. 30 కోళ్ళు ఉన్నాయి. ఈ కోడి పిల్లల కోసం అని, కోడి గుడ్ల కోసం అని ఇలాంటి పాములు అయితే వచ్చాయి. దీన్ని కామన్ శాండ్ బో అంటారు. దీనికి విషం అనేది ఉండదు, నాన్ వెనమస్. ఇది విషరహిత పాము. ఇది ఇది స్పీకర్లు ఇరుక్కున్నది ఇది, అందుకే దీనికి ఊరాలేదు. ఇగో దీంట్లో ఇరుక్కున్నది ఇట్లా మొత్తం. దీన్ని బయటికి తీద్దాం ఇప్పుడు. ఇగో మీరు ఇక్కడ
కోడిగుడ్లు తినొచ్చు.
కోడిగుడ్లు తిన్నట్టున్నది. ఇంగో ఇక్కడ కనిపిస్తుందా ఇంత లడ్డు ఉన్నది? ఇది ఆల్రెడీ కోడిగుడ్డు ఒకటో రెండో గుడ్లు మింగింది. ఇక చూడొచ్చు, ఇక్కడ కడుపులో దొడ్డు ఉన్నది ఇది. అందుకే ఇగో దీంట్లోకి వెళ్ళి పోయే టైంలో ఇందులో ఇరుక్కపోయింది. టైంకి మా స్వామి ఫోన్ చేసిండు, మేము వెంటనే వచ్చినాము. ఒక సేమ్ ఇంతదే కదా పాము మనం పట్టింది, ఇంతకంటే పెద్దగా ఉన్నదా?
పెద్దగా ఉన్నది.
ఇంతకంటే పెద్దగా ఉన్నదా? ఈ కోళ్ళ కోసం, ఈ గుడ్ల కోసం అయితేనే వస్తాయి ఇవి పాములు. కోళ్ళని చూపి.
అయితే అక్కడ పాలు పిండుతానని చెప్పి పాము ఇటు తీసుకొచ్చినాం మనం. ఇది నైట్ టైంలో ఎక్కువ తిరిగే పాము అన్నట్టు. దీన్ని కామన్ శాండ్ బావ్ అంటారు. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి ఎరిక్స్ కోనికస్. ఇది కొంచెం రెండు తలల పాముకు స్వభావం లాంటిది అన్నట్టు ఇది కూడా. ఎందుకంటే దీని కదలికలు అంత ఫాస్ట్గా ఉండవు, మెల్లగా ఉంటుంది. ఇది ఎక్కువ మట్టిలో జీవిస్తుంది. నైట్ ఏ టైంలో వచ్చిందో గుడ్లు తిన్నట్టున్నది, మరి పొద్దున్నే తిన్నట్టున్నదో నైట్ తిన్నదో, ఏ టైంలో తిన్నదో మనకు తెలియదు. కడుపు అయితే మంచి ఉబ్బుగా ఉన్నది. ఎలుకలు తిన్నదో, ఈ చిన్న చిన్న పక్షుల్ని, ఎలుకల్ని, కోడిగుడ్లను అయితే మింగుతుంది ఇది. ఇగో ఈ స్పీకర్లకు వచ్చింది. ఈ తలకాయ ఇట్లకించాలి పోయినాక ఇక్కడ కడుపు కాడ ఆగిపోయింది, ఇక ఇల్లు ఇరుక్కున్నది. పొద్దున్నే మా స్వామి వచ్చి చూసిండు, అజయ్ స్వామి చూసి నాకు కాల్ చేసిండు, అందుకే నేను జల్దీ వచ్చేసిన ఇక్కడికి. ఇది దాదాపు ఒక 2 నుంచి 3 అడుగుల కంటే ఎక్కువ పెరగది. మీరు కొందరు అనుకుంటారు ఇది కొండసిల్వ పిల్ల అనుకుంటారు, కానీ ఇది కొండసిల్వ పిల్ల కాదు, ఇది కామన్ శాండ్బో. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా దీని గురించి వస్తుంది. దీని ప్యాటర్న్ సేమ్ కొండసిల్వ లెక్క ఉంటుంది. ఇది రసల్ వైపరు ఈ ఇక్కడి నుంచి వెళ్ళి తల్ల నుంచి వెళ్ళి ఇక్కడ వరకు ఒకే డిజైన్ ఉంటుంది. మీరు రసల్ వైపర్కి దీన్ని చాలా జాగ్రత్తలు గమనించాలి, ఎందుకంటే అది చాలా ప్రమాదకరమైన పాము. ఇది విషరహితమైన పాము, నాన్ వెనమస్ స్నేక్. ఇది రసల్ వైపర్ తల నుంచి వెళ్ళి మొదలు పెడితే తోక వరకు ఒకటే ప్యాటర్న్ ఇట్లా డిజైన్ డిజైన్ వస్తుంది. మీకు ఇంత ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, పాములు చూసినప్పుడు మీరు ప్రమాదానికి గురి కాకుండా, ఇక్కడ ఒక 30 కోళ్ళ దాకా ఉంటాయి. ఇక్కడ మనం సేమ్ ఇదే షెడ్యూల్లోకి వచ్చినాం. ఇంతకుముందు ఒక 2 నెలల కింద ఇలాంటి పామునైతే రెస్క్యూ చేసినాం. మనకు అప్పుడు మన ఛానల్ అప్పుడు సబ్స్క్రైబర్లు 100 మంది ఉండేది. ఈ వీడియో చూసేవారు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి, ఇది మాకు చిన్న రిక్వెస్ట్. దీనికి నొప్పి కలిగినప్పుడు ఇట్లా చుట్టుకోవడం జరుగుతుంది. ఇవి ఎక్కువ భూమి లోపల జీవిస్తాయి. మన బాయిల దగ్గర పెంటల పంటి కావచ్చు, పెంటగడ్డల లోపల వెచ్చగా పడుకోనికి ఎక్కువ ఇష్టపడతాయి ఇవి. దీన్ని అయితే తీసుకొని ఒక సురక్షితమైన ప్రాంతానికి అయితే రిలీజ్ చేద్దాం. ఇవి చిన్న చిన్న పక్షుల్ని, ఎలుకల్ని వాటిని తింటుంది కాబట్టి పంటలకు నాశనం చేసే ఎలుకల్ని ఇది తినడం వల్ల రైతులకు మేలు చేసినట్టు అవుతుంది.
ఇది దాదాపు మనిషి మీదనైతే ఎలాంటి ప్రమాదం చేయదు, ఎందుకంటే దీని కదలికలే మెల్లగా ఉంటాయి. ఒకవేళ చేసినా కూడా ఏం కాదు. ఒక డబ్బీ స్వామి,
దీన్ని అట్టే.
జల్దిరా. దీని ముందు రోజు నైట్ కోబ్రా స్నేక్ రెస్క్యూ చేయడం జరిగింది. చీకటి అయింది అని చెప్పి ఒక డబ్బాలో వేయడం జరిగింది. మార్నింగ్ రిలీజ్ చేసే టైంకి ఈ పాము ఉన్నదని చెప్పి కాల్ వచ్చింది. ఇదును అది రెండు కలిపి ఎప్పుడు ఎక్కడ రిలీజ్ చేస్తామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. ఇది చూడడానికి భయంకరంగా ఉన్న మనుషులకు ఎలాంటి హాని చేయదు. దయచేసి దీన్ని ఎవరు కూడా చంపొద్దు. కామన్ శాండ్ బో. ఇది ఎక్కడ రిలీజ్ చేస్తామో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. జై శ్రీరామ్.